థాయిలాండ్లో మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా అక్కడ చాలామంది మహిళలు అయితే బయట నుండి వస్తున్నటువంటి టూరిస్టుల్ని ఆకర్షించడానికి, అలాగే తద్వారా ఆదాయం పెంచుకోవడానికి రకరకాల పద్ధతులు అయితే ఉపయోగిస్తున్నారు. ముఖ్యంగా ఇప్పుడు అద్దెకు భార్యలుగా ఉండడానికి అయితే థాయిలాండ్ మహిళలు అయితే సిద్ధపడిపోయారు. ఈ కల్చర్ ఇప్పుడు థాయిలాండ్లో చాలా ప్రసిద్ధి చెందింది. ముఖ్యంగా అమ్మాయి వయసుని బట్టి, అందం బట్టి, విద్యను బట్టి ఒక్కొక్క ధర నిర్ణయిస్తారనమాట. కనీసంలో కనీసం $1600 నుంచి $1,16,000 వరకు అయితే ఈ యొక్క ధరలు అయితే ఉన్నాయి. అంటే 1,30,000 నుంచి 96 లక్షల వరకు కూడా ఈ యొక్క విధానం ఉంటుంది. వాళ్ళు ఒక్కరోజు నుంచి నెలల తరబడి కూడా భార్యలుగా ఉంటారు. ఇప్పుడు దీనికోసం థాయిలాండ్ అయితే విపరీతంగా ఆందోళన చెందుతుంది. ఈ పద్ధతి ఎక్కడి వరకు వెళ్తుందో అర్థం కాలేదు. కొంతమంది అధికారులు ఇది ఇల్లీగల్ కాబట్టి దీన్ని నియంత్రించాల్సినటువంటి అవసరం ఉందని చెప్తున్నారు. కానీ అక్కడ ఇది జీవనోపాధిగా మాత్రమే కాదు, ఎంతోమంది బయట నుంచి చాలామంది డబ్బున్నవారు అంటే విదేశాల నుంచి ఇక్కడికి రావడానికి కూడా ఒక ప్రధానంగా మారింది. అందుకని అధికారులు వెనకడుగు వేస్తున్నారు. అయితే దీని గురించి ఇప్పుడు ప్రభుత్వం కొత్తగా ఒక చట్టం తీసుకొచ్చి దీన్ని నియంత్రించి మహిళలకి భద్రత కల్పించాలనే ఆలోచన కూడా చేస్తుంది. దీనికోసం గత సంవత్సరం నుంచి కూడా తర్జన భర్జన పడుతుంది అక్కడ ప్రభుత్వం. అయితే దీనివల్ల కొన్ని రోగాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే భారీగా నటించిన తర్వాత ఒక 10 రోజులు 15 రోజులు అయిన తర్వాత వాళ్ళు ఎటువంటి సేఫ్టీ ఉపయోగించకపోయినటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. తద్వారా ఏమైనా వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఎయిడ్స్, ఈ ఎయిడ్స్ ప్రబలే అవకాశాలు ఉంటాయి. విదేశాల నుండి వస్తారు కాబట్టి వాళ్ళ ద్వారా వీళ్ళకి కానీ, వీళ్ళ ద్వారా వాళ్ళకి కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే ఇప్పుడు మన బెంగళూరులో కూడా ఈ చెత్త కల్చర్ మొదలైంది. అంటే అద్దెకు భార్యలు కాదు కానీ భార్యలు మార్చుకునే కల్చర్ అయితే బెంగళూరులో కూడా ఉంది. ఈ వీకెండ్స్లో కొంతమంది ఈ కార్ కీస్ ఉపయోగిస్తూ ఒక డబ్బాలో వేస్తున్నారు. ఆ కార్ కీస్ ఎవరికి వస్తే వాళ్ళ భార్య వాళ్ళతో వెళ్ళాలి. ఇది పద్ధతి. ఇది ఇంతకుముందు మనం చూసాం. ఆ కల్చర్ బెంగళూరులో ఆగింది, మళ్ళీ మొదలవుతుంది వీకెండ్స్లో. ఎందుకంటే సాఫ్ట్వేర్ ఎక్కడైతే ఎక్కువగా ఉంటుందో అక్కడ ఈ కల్చర్ విపరీతంగా మొదలైపోతుంది. అంటే పాశ్చాత్య దేశాలైనటువంటి అమెరికా, ఫ్రాన్స్ ఇలా ఏవైతే పాశ్చాత్య దేశాలు ఉన్నాయో ఆ కల్చర్ అంతా కూడా ఇప్పుడు మన దేశంలో కూడా పాకేస్తుంది.